హలో అండి, welcome to my channel. ఈరోజైతే సండే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ మార్నింగే వెళ్ళి చికెన్, మటన్ అలానే సాంబార్ కోసం ఒక సొరకాయ కూడా తెమ్మన్నాను, తీసుకొచ్చారనమాట. ఇంకా వంటంతా కంప్లీట్ అయ్యాక కియా షోరూమ్కి కూడా వెళ్ళాము, ఆ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ half K G chicken, half K G mutton తెచ్చారనమాట. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ కావాలి కదా అండి, ఇంకా దానికోసం ఇలా హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చారనమాట. ఇక్కడ చికెన్ పకోడీ కోసం ఒక పావు కేజీ అంత చికెన్ అయితే తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని సరిపడా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే నేను మా తమ్ముడి దగ్గర నేర్చుకున్నానండి. చాలా బాగా చేస్తాడనమాట. cooking అంటే ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో తమ్ముడు చేస్తూ ఉంటే నేను వీడియో తీసుకొని ఈ రెసిపీ షేర్ చేశాను. మళ్ళీ నేను ఇప్పుడు ఒకసారి నా వీడియో చూసుకొని ప్రాసెస్ అంతా అలానే చేస్తున్నాను అనమాట. కొంచెం ఫుడ్ కలరు, అలానే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఒక టూ స్పూన్స్ మైదా పిండి వేశాను. మంచిగా ముక్కలకి కోటింగ్లా పట్టాలన్నమాట, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక ఎగ్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది మీషో నుంచి ఆర్డర్ చేశాను కదా ట్రే. ఎగ్స్ పెట్టాక చూడండి బాగుందన్నమాట యూజ్ చేసుకోవటానికి. ఇక్కడ ఒక ఎగ్ అయితే సరిపోతుంది, పావు కేజీ చికెన్ కాబట్టి ఒక ఎగ్ సరిపోద్ది. ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
కలర్ది మంచి కలర్ కోసం ఇప్పుడు చికెన్
చూసారు కదండి, ఒకసారి వీడియో అయితే చూసుకున్నాను. ఇంకా ఫైనల్గా గరం మసాలా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. వంట స్టార్ట్ చేసే ముందు ముందే ఇలా చికెన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా ఇక్కడ సాంబార్ కోసం అయితే పప్పు ఉడకబెట్టాను. కాస్త మెదుపుకొని చింతపండు రసం కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం సపరేట్గా మరగపెట్టామనుకోండి, మనకి టైం సేవ్ అవుతుంది. ఈలోపు మనం వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు. పులుసు అంతా మంచిగా మరిగిపోతుంది కదా. కూరగాయలన్నీ తాలింపు చేసేసుకొని దీంట్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సండే రోజు మాత్రం ఎంత ఫాస్ట్గా చేసినా కానీ లేటే అవుతుందండి నాకైతే. లంచ్ చేసే కల్లా టూ థర్టీ త్రీ అయిపోద్ది అనమాట సండే రోజు. ఎందుకంటే ఇన్ని వెరైటీస్ చేయాలంటే టైం పట్టిద్ది కదా అండి.
ఇప్పుడు సాంబార్ కోసం అయితే ఒక టమాటా, పచ్చిమిర్చి, ఆనియను, సొరకాయ కట్ చేస్తున్నాను. సొరకాయ కొంచెం ముదురుగా ఉంటుంది కదా, అది సాంబార్లో వేసి మిగిలినది ఒక ముక్క పక్కకు పెట్టేస్తాను, ఒక రోజు కర్రీకి వస్తుంది కదా అని. ఇంకా ఇక్కడ తాలింపు కోసం ఆయిల్లో జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కాస్త మగ్గించుకొని సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ సాంబార్లో ఓన్లీ పచ్చిమిర్చి వేస్తాను నేను, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అమ్మ ఎప్పుడు ఇంతే చేస్తుంది. ఇంకా అమ్మ చేతి సాంబార్ అంటే సూపర్ అనమాట, మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం. ఇంకా ఇదే ప్రాసెస్ నేను కూడా చేస్తాను. కారం అస్సలు వేయదనమాట అమ్మ, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తుంది సాంబారు. చాలా బాగుంటుంది అనమాట ఇలా చేస్తే. టూ డేస్ అయినా కానీ మంచి స్మెల్తో బాగుంటుంది. ఇంకా మెయిన్ ఇప్పుడు మా చిన్నోడి కోసమే అనమాట ఈ ఈ సాంబార్ చేయటం అయితే. ఎందుకంటే మటన్ తినడు, చికెన్ కూడా కర్రీ చేయొద్దు, అలా పకోడీలే చేయాలని చెప్పాడనమాట. సరే అమ్మమ్మ చేసినట్టు సాంబార్ చేస్తాను అంటే అప్పుడు ఓకే అన్నాడనమాట. ఇంట్లో చిన్నోళ్ళందరూ ఇంతే కదండి, వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సి వస్తుంది. సొరకాయ ముక్కలు అయితే బాగా మగ్గాయి కదా. ఇంకా ఇప్పుడు ఈ తాలింపునంతా కూడా పప్పు చింతపండు రసంలో వేస్తున్నాను. కుక్కర్లో నుంచి అయితే ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేశాను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కుక్కర్లో మటన్ కర్రీ కూడా చేయాలి. ఇంకా ఇప్పుడు సాంబార్లో సరిపడా సాల్ట్, కొంచెం బెల్లం ముక్క, ఒక వన్ స్పూను మెంతి పొడి వేసుకొని మరిగించుకోవాలి. ఇంకా ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. వంట అంతా కంప్లీట్ అయ్యేకల్లా లేట్ అవుతుంది కదా అండి, అందుకని నేనైతే ఫస్ట్ రైస్ వండేస్తాను. బగారా రైస్ కాబట్టి పెరుగుతో అన్న తినేయొచ్చు కదా, లేదంటే పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఉంటారు. ఇప్పుడు మటన్ కర్రీ కోసం అయితే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకొని ఒక రెండు లవంగాలు, దాల్చిన చెక్క, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట, గ్రేవీ బాగుంటుంది కదా అని. ఇంకా ఇప్పుడు క్లీన్ చేసుకున్న మటన్ కూడా వేసుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఏ కర్రీ అయినా కానీ నిదానంగా ఇలా మగ్గించుకుంటూ చేస్తేనే టేస్ట్ ఉంటుందండి. నాకైతే తెలియక అప్పట్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేదాన్ని. అమ్మ చెప్పిందనమాట, అలా చేయకూడదు, మంచిగా ఉడికాక ఉప్పు కారము అవన్నీ వేసుకోవాలి, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఏ కర్రీ అయినా టేస్ట్ ఉంటుంది అని చెప్పేదనమాట. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఇలానే చేస్తున్నాను అనమాట.
మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ కానీ సాల్ట్ కారం కానీ వేసుకోవాలి కదా. అలా తెలియక ఎంత క్వాంటిటీ అయినా కానీ సేమ్ వేసేదనమాట. కొంచెం కొంచెం ఆయిల్ అలా వేసేది, అస్సలు బాగా వచ్చేవి కాదనమాట. ఇంకా ఇప్పుడైతే బాగానే చేస్తున్నానులేండి. అమ్మ కూడా అంటుందన్నమాట బాగుంటున్నాయి ఇప్పుడు కర్రీస్ చేస్తుంటే అంటుంది. ఏంటంటే పిల్లల కోసం ఇంకా నేర్చుకోవాలి కదా అండి, వాళ్ళకి అన్ని వెరైటీస్ చేసి పెడతా ఉంటున్నాం కదా. ఇంకా ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు అవుతున్నాయి అన్నమాట. ఇంకా కర్రీలో అయితే ఉప్పు కారం అన్నీ వేసి కాస్త మగ్గించుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా సరిపడా ఎసరు కూడా వేస్తున్నాను. ఒక లోటాడైతే సరిపోతాయి అన్నమాట వాటర్ కరెక్ట్గా. ఇంకా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే చికెన్ పకోడీ కోసం అయితే ఆయిల్ పెట్టేశాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇవి కూడా చాలా టైమే పడుతుందండి ఫ్రై అవ్వటానికి. చికెన్ కదా కొంచెం టైం పడుతుంది కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. అలా అయితేనే సాఫ్ట్గా ఉంటుందన్నమాట ముక్క అయితే. ఇంకా సాంబార్లోకి అయితే మంచి కాంబినేషన్ అనమాట ఇవైతే. ఇదిగోండి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. Chicken pakodi, sambar, bagara rice, mutton curry అయితే రెడీ అయిపోయాయండి. బోనాల హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి హైదరాబాద్లో, అందరూ సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే మిస్ అవుతున్నామండి. హైదరాబాద్లో చాలా హడావుడిగా ఉంటుంది కదా. లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని కియా షోరూమ్కి అయితే వెళ్ళామండి. ఈ కార్ అయితే ఎయిటీ ల్యాక్స్ అంటండి, ఎలక్ట్రిక్ కార్ అంట ఇది. ఇలాంటి కార్స్ అయితే షోరూంలోనే కదా చూసేది. ఇంకా ఈ కార్ ఏమో మ్యాట్ ఫినిషింగ్తో వచ్చిందంట లేటెస్ట్గా. కార్లు కూడా చాలా రేట్లు పెరిగిపోయాయండి. టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ లోపేమో మాన్యువల్ కార్స్ ఉన్నాయన్నమాట. ఆటోమేటిక్ కావాలంటే ఫిఫ్టీన్ ఎబోవే ఉన్నాయి. అన్ని ఫీచర్స్ ఉన్న కారు కావాలంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టాల్సిందే. మేము కార్ తీసుకోవాలి అనుకుంటున్నాము. ఒక్కో వీకు ఒక్కో షోరూమ్కి వెళ్తున్నాము. కానీ రేట్లు చూస్తే మాత్రం వామ్మో అనిపిస్తుంది, ఇంత పెరిగిపోయాయి ఏంటి అసలు అని. ఇంకా మా బడ్జెట్లో దొరికేంత వరకు చూస్తూ ఉంటాము. అంతే అండి. Thank you for watching.